అన్యోన్యంగా ప్రేమించుకుంటారు. ఏంటో ప్రేమ తెలుసా? సాయంత్రం ఐదింటికి మొదలుపెట్టిన గొడవ, భార్య భర్తల గొడవ రాత్రి తొమ్మిది అయింది. రోజు ఇదే గొడవ. వాళ్ళు ప్రేమించుకోవడం అంటే తిట్టుకోవడం ఇద్దరికిద్దరు, నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంతంటే నువ్వెంత అన్నట్టు. ఒకరోజు ఇలా గడుస్తా గడుస్తా ఉంటే ఒకరోజు ప్రియులకు దేవుని బిడ్డలారా, భర్త అలిసిపోయి గొడవాడి గొడవాడి రొప్పే రొప్పుతా ఉన్నాడంట. రొప్పి రొప్పి భార్యతో అన్నాడంట, ఏమే ఒకవేళ నేనే గనక తప్పు చేస్తే ఆ దేవుడి నన్ను తీసుకెళ్ళిపోతాడు, అవే నోరు మూసుకో అన్నాడంట. అది విన్నటువంటి భార్య రొప్పుతూ, ఎందుకంటే ఆమె కూడా గొడవాడిందిగా, అని రొప్పి రొప్పి అన్నదంట వాళ్ళ ఆయన వైపు చూసి, ఏమండి ఒకవేళ నేనే గనక తప్పు చేసుంటే నా పసుపు కుంకుమే రాలిపోద్దిలేండి అన్నాడు.